వివిధ దేశాలకు చెందిన పలువురు విదేశాంగ మంత్రులు ప్రధాని మోదీని కలిశారు. కనెక్టివిటీ, ఇంధనం, వాణిజ్యం, ఆరోగ్యం, వ్యవసాయం, సైన్స్, భద్రత వంటి విభిన్న రంగాలలో బలోపేతం చేయడంపై చర్చలు జరిపారు. బిమ్టెక్స్ సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని మోదీ ఈ ఏడాది సెప్టెంబర్లో థాయిలాండ్లో పర్యటించనున్నారు. భారత నాయకుడి పర్యటన కోసం తాను ఇప్పటికే ఎదురు చూస్తున్నానని థాయ్ మంత్రి దావినాస్ అన్నారు. శాంసంగ్ చీఫ్ లీ జే యోంగ్ భారతదేశాన్ని సందర్శించారు. కంపెనీ స్థానిక కార్యకలాపాలను సమీక్షించేందుకు వ్యాపార భాగస్వాములతో సమావేశమయ్యారు. నోయిడాలో స్మార్ట్ ఫోన్ ఫ్యాక్టరీ, ఫెరబుద్లో R&D design కేంద్రాలతో పాటు గృహ ప్రకరణ సౌకర్యాన్ని నిర్వహించనున్నట్లు సమాచారం. ముంబైలో భారీ స్థాయిలో వర్షం దంచుకొట్టింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలకు విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరికొన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు జిల్లాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. జనజీవనం సంభవించింది. థానే మరియు రాయ్గఢ్ ప్రాంతాలలో ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో తను దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం బెయిల్ మంజూరు చేస్తూ తీర్పును వెలువరించింది. అదేవిధంగా కేజ్రీవాల్ పిటిషన్ను 5 సభ్యులు కలిగిన విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తున్నట్లు జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రకటించింది. మరోపక్క మనీ లాండరింగ్ కేసులో ఈడీ ఛార్జిషీట్ను పరిగణలోకి తీసుకున్న కోర్టు నేడు విచారించింది. 7 కొత్త హైకోర్టు ప్రధాన న్యాయమూర్తుల నియామకాన్ని సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, లడాఖ్, కేరళ, మధ్యప్రదేశ్, మద్రాస్, మేఘాలయ హైకోర్టులకు ప్రధాన న్యాయమూర్తుల నియామకం కొలీజియం కేంద్రానికి సిఫారసు చేసింది. భారత ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ నేతృత్వంలోని సిఫార్సుకు ఆమోదం తెలిపింది. హైకోర్టులో ప్రస్తుతం ప్రధాన న్యాయమూర్తుల కార్యాలయాలు ఖాళీలను భర్తీ చేయాలని కేంద్రాన్ని కోరింది. అమర్నాథ్ యాత్రకు భక్తుల తాకిడి పెరిగింది. గత 13 రోజులుగా కొనసాగుతున్న యాత్రలో సుమారు 2,60,000 మంది యాత్రికులు దర్శించుకున్నారు. గతం కంటే యాత్రికుల సంఖ్య మరింత పెరిగిందని SASB అధికారులు తెలిపారు. ఈ సంవత్సరం యాత్ర శ్రావణ పూర్ణిమ, రక్షాబంధన్ పండుగలతో పాటు ఆగస్టు 29న 52 రోజుల తర్వాత ముగుస్తుందని బోర్డు తెలిపింది. పంజాబ్ ఎంపీ ఖలిస్తానీ మద్దతుదారులు అమృత్ పాల్ సింగ్ సోదరుడు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు. రాత్రి ఫిలింనగర్ సమీపంలోని జలంధర్ పానిపట్ జాతీయ రహదారిపై అరెస్టైన ముగ్గురిలో అమృత్ పాల్ సోదరుడు హర్ప్రీత్ సింగ్ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల నుండి 4 గ్రాముల ICE digital weighing scale, 2 ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని మహారాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాఠశాలలకు 500 మీటర్ల పరిధిలో కెఫిన్ అధికంగా ఉండే ఎనర్జీ డ్రింకుల విక్రయాలను నిషేధం విధించాలని ప్రభుత్వం ఆదేశించింది. వీటిని తాగడం వలన విద్యార్థుల ఆరోగ్యం తీవ్ర ప్రభావం పడుతుందని, కెఫీ ఎనర్జీ డ్రింక్స్ను పరిమిత స్థాయిలోనే అందించేలా FDA మంత్రి ధర్మరావు బాబా ఆత్రం రాష్ట్ర మండలికి తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ రష్యా పర్యటనపై అమెరికా మరోసారి అక్కసు వెళ్లగక్కింది. భారత్లోని అమెరికా దౌత్యవేత్త ఎరిక్ గారెట్టి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అమెరికా భారత్ బంధం బలమైందన్నదని, అయితే దాన్ని అంత తేలిగ్గా తీసుకోవద్దని సూచించారు. ప్రధాని మోడీ విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన కొన్ని గంటల్లోనే ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. నేపాల్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మదన్ అశ్రిత్ హైవేపై తెల్లవారుజామున కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఘటనలో 2 బస్సులు త్రిశూలి నదిలో కొట్టుకుపోయాయి. విషయం తెలుసుకున్న అధికారులు రెన్యూ ఆపరేషన్ చేపట్టారు. అయితే ప్రమాదంలో సుమారు 30 మంది తప్పిపోయినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా అధ్యక్ష అభ్యర్థుల సంక్షోభాన్ని అమెరికా ఎదుర్కొంటోంది. ప్రస్తుతం పోటీలో ఉన్న డెమోక్రటిక్ అభ్యర్థి జో బైడెన్, రిపబ్లిక్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్లపై ఓటర్లతో తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతోంది. దీనిపై స్పందించిన హాలీవుడ్లో బైడెన్కు నిధులను సేకరించిన నటుడు, దర్శకుడు జార్జ్ క్లూనీ సైతం డెమోక్రాట్ల గెలుపు కష్టమేనని స్పష్టం చేశాడు. మరోపక్క 2 జాతీయ సర్వేల్లో బైడెన్పై ట్రంప్ స్వల్ప ఆధిక్యం సాధించారు. అయితే ఈసారి అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ పట్ల భారత సంతతి అమెరికన్లు 54% మంది అభిమానం చూపుతున్నారు.